Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టులు నిరసన కార్యక్రమం చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి కెమెరామెన్ కృష్ణపై అనుచిత దాడికి నిరసనగా వైసీపీ శ్రేణులు చేసిన దాడులకు నిరసిస్తూ నర్సీపట్నం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సోమవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. తదనంతరం ఆర్డీఓ కార్యాలయం సిబ్బందికి వినతిపత్రం అందజేసి విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై దాడులను ఖండించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి బాబ్జీ, ఆంధ్రజ్యోతి రామకృష్ణ, ఈనాడు రామచంద్రరావు, ఆంధ్రప్రభ ప్రభాకర్, 10 TV Vijay, 123 వరహాలు, వైశాఖి రామకృష్ణ, సివిఆర్ ముమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, శ్రీను, రాము, చిన్నారి తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
విలేకరి కెమెరామెన్ పై దాడిని ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి. ఆంధ్రజ్యోతి కెమెరామెన్ పై వైసీపీ శ్రేణులు చేసిన దాడిని ఖండించాలి, ఖండించాలి, ఆంధ్రప్రభ విలేకరి కెమెరామెన్ పై చేసిన దాడులను ఖండించాలి, ఖండించాలి, ఏపీయూడబ్ల్యూజే జిందాబాద్, జిందాబాద్.
ఖండించాలి, ఖండించాలి.
ఏపీడబ్ల్యూజే
జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే విలేకరుల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విలేకరుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆంధ్రజ్యోతి కెమెరామెన్ పై దాడి చేసిన వారిని, ఆంధ్రజ్యోతి కెమెరామెన్ పై దాడి చేసిన వారిని కెమెరామెన్ పై దాడి చేసిన వారిని జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
జిందాబాద్, జిందాబాద్.
విలేకరుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
జిందాబాద్, జిందాబాద్.
విలేకరుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
జిందాబాద్, జిందాబాద్.
ఎక్కడ డబ్బులు వస్తాయో తెలుసుకుంటారేమో.
విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. ఏపీడబ్ల్యూజే జిందాబాద్.
ఈ విషయంలో ఎవరైతే దాడి చేసిన వాళ్ళో పోలీసు శిక్షించాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్. మీ ద్వారా గవర్నమెంట్.
కాలు పట్టుకుని పెరుగుతుందండి. బాగా చెప్పి.